Hi viewers, మనం ప్రజెంట్ చూస్తుంది అయితే 3BHK flat అండి. మనకి 3BHK flat సేల్కి వచ్చింది. మనకి ఇదైతే ఎంట్రీ వస్తుంది. మీకు ఇటు సైడ్ అయితే లిఫ్ట్ వస్తుంది. అటు సైడ్ ఫ్లోర్కి వచ్చేసి 2 Flats ఉంటాయి. మీకు ముందు బాల్కనీ వస్తుంది. ఇదంతా మీకు టోటల్గా బాల్కనీ వస్తుంది. ఇదంతా ఏరియా. మీకు Resale ప్రాపర్టీ నేను క్లియర్గా డీటెయిల్ చెప్తాను, వన్ బై వన్ చూడండి. మీకు ఇటు సైడ్ వాష్ ఏరియా ఉంటుంది. మీకు గ్రిల్ అయితే పెట్టించుకుంటే టోటల్గా క్లోజ్ అయిపోతుంది. ప్రజెంట్ గ్రిల్ పెట్టలేదు. మీకు మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి ఫ్లాట్. మనకు 1500 SFT, మీకు GHMC approved flat ఇది. క్లియర్గా డీటెయిల్స్ వన్ బై వన్ చెప్తాను, వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఆల్మోస్ట్ డీటెయిల్స్ అన్ని వీడియోలో ఇస్తాను, చూడొచ్చు. మీకు ఇది ఇలా ఎంట్రీ వస్తుంది. మీకు అక్కడ గేట్ పెట్టుకొని అంతా గ్రిల్ వేసేసుకోవచ్చు. మీకు GHMC approved కాబట్టి సెట్ బ్యాక్ కూడా మీకు క్లియర్గా సెట్ బ్యాక్ కూడా వదులుతారు. ఒకసారి మనం ఎంట్రీ చూద్దాం. మనకి అయితే ఫాల్ సీలింగ్ కానీ చేసింది ఇందులో. మనకి థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంటుందండి. ఫ్లోర్కి వచ్చేసి 2 Flats. మనకి ఇది GHMC approved. మనకు దీనికైతే ల్యాండ్ షేర్ అనేది 66 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. 66 to 67 square yards వస్తుంది. మనకి ఇది GHMC, మనకి ఇది Kukatpally Pragathi నగర్లో ఉంటుందండి. నేను ల్యాండ్ మార్క్ డీటెయిల్స్ కూడా చెప్తాను. మనకి ఇదంతా హాలు. మనకి 3 బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది 3 బెడ్రూమ్ ఫ్లాట్. మీకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. లోన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అవుతుంది, అంతా క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. మనకి చూస్తుంది అయితే డైనింగ్ ఏరియా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇందులో కూడా ఫాల్ సీలింగ్, టోటల్ ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ చేసి ఉంటుందండి. మనకి ఇది ఫ్లోర్కి 2 Flats ఉంటాయి. 4 ఫ్లోర్స్ ఉంటుంది, 8 Flats అండి మొత్తం. నార్మల్గా అయితే GHMC అప్రూవల్లో 5 ఫ్లోర్స్ వేస్తారు, ఇందులో అయితే 4 ఫ్లోర్స్ వేసారు. అందుకే మీకు ల్యాండ్ షేర్ అనేది ఎక్కువ వస్తుంది. ఆల్మోస్ట్ మీకు ఇది ల్యాండ్ షేర్ ప్రైస్ ప్రకారమే సేల్ చేస్తున్నారండి. మీకు 67 గజాలు 67 స్క్వేర్ యార్డ్స్ అంటే మీకు ఆల్మోస్ట్ ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్ 1 lakh ఉందండి. మీకు ఇటు సైడ్ అయితే ఇది చూడొచ్చు, మీకు క్లియర్గా వాష్ ఏరియా. ఇది కిచెన్ అండి. మీకు ఇందులో వుడ్ వర్క్ అయితే చేయించలేదండి, మీరు తీసుకున్నాక వుడ్ వర్క్ చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి 8 to 9 years change అలా ఉంటుందండి బిల్డింగు. ఇదంతా డైనింగ్ ఏరియా, 3 బెడ్రూమ్స్. అటు సైడ్ ఒక బెడ్రూమ్ వస్తుంది, ఇది ఒక బెడ్రూము. మీకు అటు సైడ్ ఒక మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మీకు ఇది వచ్చేసి మీకు 2 Flats 2 బెడ్రూమ్స్ అయితే రోడ్ సైడే ఉంటాయి. మీకు వెంటిలేషన్ పరంగా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, రోడ్ సైడ్ ఉంటాయి కాబట్టి. మీకు ఇది చూస్తుంది అయితే మాస్టర్ బెడ్రూమ్, చాలా స్పేషియస్గా ఉంది మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు. ఇందులో అటాచ్డ్ టాయిలెట్ ఉంది, అటు సైడ్ చూపిస్తాను. మీకు చాలా స్పేషియస్గా వస్తుంది మాస్టర్ బెడ్రూమ్. బెడ్ వేసుకున్నా కూడా చుట్టూ ఇంత స్పేస్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఇది మీకు ల్యాండ్ ప్రైస్లోనే సేల్ చేస్తున్నారు. 67 స్క్వేర్ యార్డ్స్. ఇక్కడ ఆల్మోస్ట్ 1 lakh per square yard ఉందండి. మీకు ఈజీగా మీకు ఇటు సైడ్ అయితే రోడ్డే ఉంటుంది, అటు సైడ్. ఇంక ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్, ఇది అటాచ్ టాయిలెట్ అండి.
ఇందులో కూడా ఫాల్ సీలింగ్ ఉంది. మీకు వుడ్ వర్క్ చేయించలే కాబట్టి మీకైతే మీరు కావాలంటే చేయించుకోవచ్చు. తీసుకున్న తర్వాత అయితే మీకు ఫ్లోర్కు 2 Flats, 4 floors, total 8 Flats అండి. మీకు car parking, lift, power backup అవన్నీ అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి మీకు కామన్ టాయిలెట్ మధ్యలో వస్తుంది. ఈ సెకండ్ బెడ్రూమ్, ఇందులో మీకు బాల్కనీ కూడా ఉంటుంది రోడ్ సైడ్, చూపిస్తాను అది కూడా చూడొచ్చు. ఇది ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. మీకు లోన్ వస్తుంది, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అంటే ఎనీ బ్యాంక్ లోన్ వస్తుంది, ఎస్బీఐ కూడా లోన్ వస్తుందండి. మీకు GHMC approved కాబట్టి అన్ని క్లియర్, సెట్ బ్యాక్స్ పరంగా అన్ని క్లియర్గా ఉంటాయి కాబట్టి ఎనీ బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు ఇది చూసుకున్నట్టయితే ఇది రోడ్ సైడ్ బాల్కనీ చూడొచ్చు. మీకు ఇది రోడ్డే ముందు, మీకు సెట్ బ్యాక్స్ పరంగా కూడా వదులుతారు క్లియర్గా. ఒకసారి మీకు ప్రాపర్టీ కనుక నచ్చి మీకు విజిట్ చేయాలని కూడా కింద డిస్క్రిప్షన్లో క్లియర్ డీటెయిల్స్ ఇస్తాను. మనకి ఇది kukatpally Pragathi నగర్లో ఎలిఫెంట్ సర్కిల్ దగ్గర వస్తుందండి. ఎలిఫెంట్ సర్కిల్ దగ్గర మిథిలా నగర్ అని ఉంటుంది, మిథిలా నగర్లో వస్తుంది. Exact land mark elephant circle నుంచి ఆ మెయిన్ రోడ్ నుంచి Pragathi Nagar elephant circle main నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, లోపలికి హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. మీకు చూడొచ్చు, ఇదైతే డైనింగ్ ఏరియా, అటు కిచెను, మీకు ముందు హాలు, మీకు లాస్ట్ బెడ్రూమ్ అండి. ఇది వాటి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, స్పేసెస్గానే వచ్చింది. మీకు ఇంకా ఇది వుడ్ వర్క్ లేదు కాబట్టి వుడ్ వర్క్ చేయించుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. మీకు ఫ్లోర్ పరంగా కూడా చూడండి, టైల్స్ పరంగా కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇది వీడియోలో ఏమైనా మిస్ అయినా కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను. ప్రైస్ ఎంత, మనం పెట్టే ప్రైస్కి అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. మీ కిచెను, అటు వాష్ ఏరియా, ఇది హాలు, ఇటు సైడ్ ఒక బెడ్రూము, ఇటు సైడ్ ఒక బెడ్రూము. మీకు ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూము ఒకటి అటాచ్ ఉంటుంది, ఒకటి కామన్ వాష్రూమ్ ఉంటుంది. 2 వాష్రూమ్స్ అయితే ఉంటాయి, 3 బెడ్రూమ్స్ ఉంటాయి. ఇంకేమో డీటెయిల్స్ అర్థం కాకపోతే ఒకసారి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. కింద మా డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది, కాల్ చేసి అయితే తెలుసుకోవచ్చండి. ఓకే వ్యూవర్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా చూడొచ్చు, హాలు చాలా స్పేషియస్గా వచ్చింది. సోఫాస్ కూడా వేసుకున్నాక చూడండి. Okay viewers, thank you for watching. ఒకసారి మన ఛానల్ ఫస్ట్ టైం చూసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందు కూడా మీదంతా గ్రిల్ పెట్టుకుంటే కవర్ అయిపోతుంది. ప్రజెంట్ గ్రిల్ ఏం పెట్టి లేదు, టోటల్ గ్రిల్ అవన్నీ పెట్టించుకుంటే చాలా నీట్గా ఉంటుంది. మీకు బిల్డింగ్కి బిల్డింగ్ కూడా చాలా గ్యాప్ ఉంది, వెంటిలేషన్ పరంగా కూడా చాలా వస్తుంది మీకు. Okay viewers, thank you for watching.